Hey hi hello guys, ఎలా ఉన్నారు? నా పేరు తిరుపతి, మీరు చూసిన thiruitplant YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఈ సోలార్ లైట్ యొక్క అన్బాక్సింగ్ చేయబోతున్నాను. సో అన్బాక్సింగ్ అంటే దీనిలో ఏముండదు అంతగానం. సో బట్ ఈ సోలార్ లైట్ వల్ల యూజ్ ఏంటి, అసలు దీన్ని ఎలా యూజ్ చేయాలి, అసలు దీనివల్ల ఏమైనా యూజ్ ఉందా మనకి, సో కంప్లీట్గా ఈ వీడియో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకు కంప్లీట్గా ఈజీ అర్థమవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేయగలరు. అండ్ చాలా అంటే చాలా యూజ్ అవుతుంది ఇప్పుడు సమ్మర్ కాబట్టి. సో మస్ట్ ఇదైతే మీరు తీసుకోవాలి. ఒకసారి దీన్ని కంప్లీట్ ఓవర్ వ్యూ చూపిస్తాను. అండ్ దీని డే లైట్ వర్కింగ్ ఎలా ఉంటుంది అండ్ నైట్ టైం వర్క్ ఎలా ఉంటుందో ఈ వీడియోని మీకు చూపించబోతున్నాను. సో మరి ఇంకెందుకు ఆలస్యం, let's get started. Friends, ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది సోలార్ లైట్ అండి. సో ఇక్కడ మీకు పైన రాసి ఉంటుంది solar power LED wall light అని. సో ఇది ఏంటంటే దీనిలో మనకి సెన్సార్ అనేది ఉంటుంది. సో ఇది మోషన్ సెన్సార్ ఉంటుంది. అంటే మోషన్ సెన్సార్ అంటే మన కదలికలను బట్టి సెన్సార్ ఉంటుంది. ఇక్కడ మీకు సెన్సార్ కనిపిస్తుంది. సో ఇక్కడ మీకు పైన కనిపించేది ఇది led, అంటే మీకు సారీ ఇది మన సోలారు, ఇది మన సెన్సార్, ఇదేమో led lights. So దీనిలో 2 వేరియంట్స్ ఉంటాయి, 2-3 వేరియంట్స్ ఉంటాయి. సో మెయిన్లీ వచ్చేసి 20 led ఉంటుంది, ఒకటి 30 led ఉంటాయి, అంటే దీనిలో బల్బ్స్ ఉంటాయి అన్నట్టు. సో ఇక్కడ నెక్స్ట్ మీరు చూసుకున్నట్లయితే ఈ సైడ్ ఇక్కడ మీకు led పీసెస్ అంటే 10 పీసెస్ అంటే 10 లైట్స్ అనుకుంటాను నేను. I think నేను అదే అనుకుంటున్నాను. 10 లైట్స్, 20 లైట్స్, 25, 30. నేను ప్రిఫర్ చేసిన మొత్తం 30 లైట్స్ నేను తీసుకున్నాను. దీంట్లో 30 ఉంటాయి, అంటే వెలుతురు ఎక్కువ వస్తుంది. సో ఇక్కడ మీరు పైన చూసుకున్నట్లయితే మీకు ఏముండదు, సోలార్ మోషన్ సెన్సార్ అని చెప్పేసి మీకు కనిపిస్తుంది. అండ్ రైట్ సైడ్లో చూసుకున్నట్లయితే ఎంతగానో మేము లేదు, డౌన్లో ఏం లేదు. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే దీని యొక్క స్పెసిఫికేషన్ మీకు కనిపిస్తాయి. సో ఇక్కడ స్పెసిఫికేషన్ చూపిస్తాను, సో చూడండి. సో ఇక్కడ స్పెసిఫికేషన్ చూడండి, సోలార్ ప్యానల్ 0.55 వోల్ట్స్ అని, అంటే దాని యొక్క ఎఫిషియన్సీ అంటే ఏమంటారంటే దాని యొక్క పవర్ సేవింగ్ అనేది ఆ రేంజ్లో ఉంటుంది. లైన్ బెటర్. దీనిలో ఒక బ్యాటరీ ఉంది, అది 12,000 mAh battery ఉంది. అండ్ దీనిలో led పవర్ వచ్చేసి 30 పీస్, ఒక్కొక్క పీస్ వచ్చేసి 0.5 వోల్ట్స్తోనే మీకు మనకు వస్తుంది. సో దీనిలో 30 ఉన్నాయి కాబట్టి 30 into 0.5 ఆ రేంజ్లో వస్తుంది. సో నైట్ సెన్సర్ వచ్చేసి ఇది 10 అండి. అంటే మీకు మినిమం ఇది ఒక 2 మీటర్ డిస్టెన్స్లో మీకు పక్కా చూపిస్తుంది. 2 మీటర్ టు 5 మీటర్స్ ఇక్కడ మీకు చూసుకోవచ్చు. మోషన్ యాంగిల్ డిస్టెన్స్ 5 మీటర్ అని చెప్పేసి. సో 5 మీటర్ వరకు మీకు ఇదేదో వర్క్ అవుతుంది. సో ఇక్కడ డిలే టైం 15 సెకండ్స్. అంటే ఒకవేళ మీరు ఒక దీన్ని ఆన్ చేసి మీరు గోడకు పెడతారు, గోడకు పెట్టిన తర్వాత మీరు దాని దగ్గరికి వెళ్ళిన తర్వాత 15 సెకండ్స్ అనేది టైం తీసుకుంటే, సో 15 సెకండ్స్లో మిమ్మల్ని అది గుర్తించి ఆ లైట్ అనేది ఆటోమేటిక్గా వెలగడం అవుతుంది. సో దీనిలో ఏం లేదు, మనకి అది ఆటోమేటిక్గా లైట్ అనేది ఆన్ అవుతుంది అండ్ లైట్ అనేది ఆఫ్ అవుతుంది. సో మనం దీనిలో ఎలాంటి లైట్ రిమోట్ అనేది అవసరం లేదు, జస్ట్ మన సెన్సార్తో మనకు యూజ్ అవుతుంది. సో ఒకసారి దీన్ని అన్బాక్సింగ్ చేస్తాను అండ్ దీనికి డే లైట్లో ఎలా వర్క్ చేస్తే, నైట్ టైంలో ఎలా వర్క్ చేస్తా మీకు చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, అయితే నేను మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏం చేస్తానంటే, నిన్న నేను నాకు అమెజాన్ నుంచి అది బాక్స్ వచ్చింది. సో ఆ బాక్స్ అన్బాక్సింగ్ చేసిన తర్వాత నేను దీని బాక్స్ని అన్బాక్సింగ్ చేస్తాను, ఓకేనా?
సో ఫ్రెండ్స్ చూసారు కదా, నేను నిన్న నైట్ వచ్చిన అమెజాన్ బాక్స్ని నేను నైట్ దాన్ని అన్బాక్సింగ్ చేయడం జరిగింది. బట్ ఈరోజు నేను సింగిల్గా ఈ పీస్ని అన్బాక్సింగ్ చేస్తాను, ఒకసారి మీరు చూడొచ్చు ఇక్కడ. అయితే మీకు ఇక్కడ కంప్లీట్గా మీకు ఓవర్వ్యూ అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ మీరు దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను, అసలు ఇది ఏంటి, దీనిలో ఏమో వస్తాయని చెప్పేసి ఒకసారి నేను చూపిస్తాను. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే నేను ఇది ఓపెన్ చేస్తే దీనిలో మంచి ఒక మనకు బబుల్కి సంబంధించిన కొరియర్లో అయితే రావడం జరిగింది. సేఫ్టీగా ఉంది. సో దీనికి ఎలాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. సో దీన్ని ఓపెన్ చేస్తే నాకు దీనిలో వచ్చినవైతే ఒక స్టిక్కర్ వచ్చింది, వాల్ స్టిక్కర్ వచ్చిందండి. సో ఈ వాల్ స్టిక్కర్ చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఇది మీకు వాల్ స్టిక్కర్ యూజ్ అవుద్ది, ఓకేనా. సో ఈ వాల్ స్టిక్కర్ అనేది మీకు యూజ్ అవుద్ది. అంటే ఎందుకు అంటే ఈ వాల్ స్టిక్కర్ దీనికి వేసి మీరు గోడకు అతికించుకోవడానికి పనిచేస్తుంది. దీనికి ఇట్లా వేసి గోడకు అతికించుకోవచ్చు. సో ఇదొకటి. అండ్ నెక్స్ట్ మనకు దీనిలో ఎల్ఈడి లైట్ ఉంది. అండ్ నెక్స్ట్ దీనిలో వచ్చేసి ఇంకొక స్క్రూ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ స్క్రూ వచ్చేసి మీకు ఆ వాల్కి మీరు చేసుకోవచ్చు, వాల్కి యూజ్ చేసుకోవచ్చు మీరు వాల్లో. సో ఇక్కడ దీనిలో వచ్చేసరికి ఇక్కడ మీకు ఒక బ్లాక్ బటన్ అండ్ ఇది మోషన్ సెన్సార్ అంటారు, అంటే మీ కదలికని ఇది గుర్తిస్తుంది అన్నట్టు. సో ఇక్కడ దీనిలో మొత్తం 30 ఎల్ఈడి లైట్లు ఉంటాయండి. సో మీకు ఇందులో వేరియంట్స్ 10, 20, 25, 30 ఈ విధంగా మీకు ఉంటాయి. సో నేను 30 led మాత్రం తీసుకున్నాను. సో ఇది వాటర్ ప్రూఫ్ అండి, దీనిలో వాటర్ పడ్డా ఏం కాదు. సో ఇది మాత్రం మీరు గుర్తుంచుకోవాలి. ఈ విధంగా మీరు ఇప్పుడు గోడ అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక వాల్ అనుకుంటే, మీరు ఇలా ఇది ఒక వాల్ అనుకుంటే ఇట్లా వాల్కి ఫిక్స్ చేయాలి. సో ఫిక్స్ చేసినప్పుడు ఇక్కడ మీకు ఇక్కడ మీకు స్క్రూ పెట్టాల్సి ఉంటుంది. సో దీని వెనకాల ఫిక్స్ చేసినప్పుడు ఇక్కడ మీరు స్టిక్కర్ అనేది పెట్టాలి. సో అప్పుడు మీకు ఇది అటు ఇటు కదలికలు ఉండవు. సో ఇక్కడ మీకు ఎండ పడుతుంది, ఎండ పడ్డప్పుడు మీకు ఇది యావరేజ్గా ఉంటుంది. చీకటి అయింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చీకటి, ఇక్కడ చూడండి ఈ బటన్ ఊరికి ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, ఇది ఆన్ చేసి పెట్టండి అంతే. ఇది ఆన్ చేసి మీరు బయటకు వెళ్ళిపోండి. ఇప్పుడు నేను ఆన్ చేశాను, ఓకేనా. సో ఇక్కడ ఆల్రెడీ మనకు సెన్సార్ మీద వెలుతురు పడుతుంది. సెన్సార్ మీద వెలుతురు పడితే మనకి లైట్ వెలుగది. మీరు ఎప్పుడైతే సెన్సార్ క్లోజ్ చేస్తారో అప్పుడు మీకు లైట్ వెలగడం స్టార్ట్ అవుతుంది అన్నట్టు. సో ఇక్కడ మనకు సెన్సార్ అనేది ఈ సెన్సార్ మీద ఎండ పడద్దు. సో అప్పుడు మనకు ఈ ఎల్ఈడి లైట్ అనేది వెలగడం స్టార్ట్ అవుతుంది. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోవచ్చు, ఇది ఎల్ఈడి లైట్. ఇప్పుడు దీనిలో ఛార్జింగ్ అయితే ఉంది. నేను మధ్యాహ్నం అయితే ఎండకు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఏం చేస్తానంటే, ఇప్పుడు చీకటి అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చీకటి ఉంది, పైన నేను ట్యూబ్ లైట్ ఆన్ చేశాను కాబట్టి ఇది వెలుతురు లేక దీనికి ఒక సోలార్ లాగా పనిచేస్తుంది. ఇప్పుడు నేను చేతి అడ్డం పెడతాను చూడండి, ఒకసారి చూడండి, చేతి అడ్డం పెడితే మనకు పైన అనేది లైట్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు ఇది ఏంటంటే దీని మీద ఎండ పడడం ఎప్పుడైతే ఆగిపోతుందో సో అప్పుడు ఆటోమేటిక్గా ఇది వెలగడం స్టార్ట్ అవుతుంది. ఒకసారి చూడండి ఇది. ఓకే, మీకు డే టైంలో ఇది గోడకు ఈ విధంగా ఉంటుంది, అసలు వెలగదు, ఏమవ్వదు. ఈ బటన్ మీద ఆన్ చేసే పెట్టాలి, ఇది వెలగదు, అసలుకి వెలగదు డే టైంలో. ఎప్పుడైతే నైట్ అయ్యి ఎండ అనేది వెళ్ళిపోతుందో అప్పుడు ఆటోమేటిక్గా చూడండి, ఇప్పుడు ఎండ వెళ్ళిపోయింది అనుకోండి, చీకటి వచ్చింది. సో ఆ విధంగా వెలుగుతుంది. ఓకే, మరి నైట్ అంతా వెలుగుతుంది అంటే అట్లా కాదు, మనం మనిషి ఉన్నప్పుడు మాత్రం వెలుగుతుంది. ఇప్పుడు మనిషి లేడు అనుకోండి, దీని దగ్గర ఇది డిమ్గా ఉంటుంది, ఇంతగానో వెలగదు, లైట్గా డిమ్గా ఉంటుంది అన్నట్టు. సో ఇది మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఒకసారి నైట్ ఒకసారి నేను రికార్డింగ్ చేస్తాను. సో దాని తర్వాత ఈ వీడియో మీకు నచ్చిందో నచ్చలేదో మీరు డిసైడ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు టైం వచ్చేసి మనకు టైం చూసుకోవచ్చు. ఇప్పుడు ఎంత అవుతుందో మీరు చూడొచ్చు. టైం 3 అవుతుంది, అంటే నైట్ 3 అవుతుంది. సో అది నేను ఒకసారి వీడియో చేద్దామని చెప్పేసి ఇప్పుడే కెమెరా ఆన్ చేశాను. మన సోలార్ లైట్ది నేను ఛార్జింగ్ పెట్టేసి నేను గోడ తొలగించాను. ఒకసారి చూద్దాము. నేను వాయిస్ వచ్చేసి నేను కెమెరా డైరెక్ట్తో మాట్లాడుతున్నాను. సో వాయిస్ క్లారిటీ లేకపోయినా పర్లేదు, మీకు కావాల్సిన కూడా ఆ లైట్ అనేది ఎలా వర్క్ అవుతుంది అనేది మీకు చూపించాలి. సో అది ఒకసారి నేను లైట్ అయితే నేను ఆఫ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు చూడండి, నా లైట్ అయితే నేను ఆఫ్ చేశాను. ఓకే, ఇది నా రూమ్లో లైట్ ఇది, ఓకేనా. నా రూమ్లో లైట్తో సంబంధం లేదు. సో నేను పక్క రూమ్లో పెట్టాను. సో ఒకసారి నేను పక్క రూమ్కి వెళ్తాను చూడండి. సో ఇక్కడ మీరు అది చూసుకోవచ్చు, కొంచెం లైట్ ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు, కొంచెం లైట్ ఉంది, కనబడుతుందా? కొంచెం లైట్ ఉంది. ఇక్కడ గోడ చూసుకోవచ్చు మీరు, అది కొంచెం కనబడుతుంది కదా, అది కొంచెం ఉంది చూడండి, అది కొంచెమే ఉంది. అదే అయితే ఇప్పుడు నేను ఏం చేస్తానంటే దగ్గరికి వెళ్తాను, చూద్దాం ఒకసారి లైట్ ఎలా వస్తుందో ఒకసారి చూడండి. నేను దగ్గరికి వెళ్తాను, చూడండి, దగ్గరికి వెళ్తే అది ఆన్ అయిపోయింది అన్నట్టు. సో అట్లా, సో మనం అది దగ్గరికి వెళ్తే మనం అది ఆన్ అవుతుంది. సో అంటే మనకు మోషన్ అన్నట్టు. సో అది ఒకవేళ మనం దూరం ఉన్నట్టయితే అది మనకు లైట్ అనేది వర్క్ చేయదు, ఓకేనా. ఒకసారి మనం ఇప్పుడు చూడండి, లైట్ ఇప్పుడు నేను దాని ముందు మాట్లాడుతున్నాను. సో మీకు ఇప్పుడు వచ్చే లైట్ వచ్చేసి మన led లైట్తో వస్తుంది. ఒకసారి led లైట్ని ఆఫ్ చేస్తాను. ఇక్కడ మనకు బటన్ ఉంటుంది, ఆఫ్ చేశాను. సో ఇప్పుడు ఆన్ చేశాను. సో ఆన్ చేస్తే మనకు ఈ విధంగా వచ్చింది అన్నట్టు. ఒకసారి నేను ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ లైట్ నుంచి దూరంగా వెళ్తాను, ఓకేనా. రూమ్ బయటకు వెళ్తాను. ప్రజెంట్ నేను రూమ్లో ఉన్నా, ఇక్కడ మీరు చూసుకోవచ్చు రూము. సో నేను ప్రజెంట్ రూమ్లో ఉన్నా. ఒకసారి నేను ఈ రూమ్ నుంచి బయటకు వెళ్తాను, ఓకేనా. సో చూద్దాం, మీకు లైట్ చూపిస్తాను. లైట్ చూస్తున్నారు కదా, ఓకేనా. దీనికి ఎలాంటి వైర్ కనెక్షన్ లేదు ఇక్కడ రౌండ్, ఓకేనా. మీకు ఒకసారి లైట్ వేసి కూడా చూపిస్తాను, కొంచెం ఆగండి. నేను లైట్ వేసాను చూడండి, అక్కడ మీరు గోడ చూసుకోవచ్చు, అక్కడ ఉంది, ఓకేనా. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే దూరం వెళ్తున్నాను చూడండి. ఇప్పుడు నేను బయటకు వచ్చాను. ఒక 15 సెకండ్స్ మీరు వెయిట్ చేయండి. మీరు 15 సెకండ్స్ వెయిట్ చేస్తే ఆ లైట్ అనేది డిమ్ అయిపోతుంది చూడండి. ఇంకా లైట్ డిమ్ అవ్వలేదు, డిమ్ అవుతుంది, వెయిట్ చేయండి, జస్ట్ వెయిట్. ఇంకా డిమ్ అవ్వలేదు, నేను వెయిట్ చేస్తున్నా, డిమ్ అయింది చూసారా, లైట్ అనేది డిమ్ అయిపోయింది, ఓకేనా. ఇప్పుడు నేను దగ్గరికి వెళ్తే మళ్ళీ అది లైట్ అనేది వస్తుంది చూడండి. దగ్గరికి వెళ్తున్నాను, నడుచుకుంటూ వెళ్తున్నాను, దగ్గరికి వెళ్తున్నాను, దగ్గరికి వచ్చాను, జస్ట్ వెయిట్, ఓకేనా. సో ఆ విధంగా మనకు అది ఆటో మోషన్ అన్నట్టు. సో ఇక్కడ మీకు మోషన్ కనిపిస్తుంది, ఇక్కడ మీకు మోషన్ అనేది ఉంటుంది. ఇది మీకు సోలార్ సిస్టమ్. ఇది మీరు గోడ తలిగించేసి ఈ పైన స్టిక్కర్ అనేది తీసేయాలి, మీరు గుర్తుంచుకోవాలి ఇది, ఓకేనా. మీకు వాటర్ అనేది ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మీకు వాటర్ అనేది లోపలికి వెళ్ళవు, ఓకేనా. మీరు భయపడద్దు. ఇక్కడ మీకు ఏంటంటే బటన్ ఇది. సో ఇది మీకు ఆన్ ఆఫ్ చేసుకుందందుకు బటన్ ఇది. మీరు ఆన్ చేసుకుంటే ఇది మోషన్ పిక్చరు. మీకు ఇది ఎటు చూసినా 2 మీటర్ వరకు తీస్తుంది, ఓకేనా. మీరు లెఫ్ట్ 2 మీటర్స్ ఉండొచ్చు, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇది రోడ్ అనుకుంటే ఇక్కడ నుంచి మీరు ఇక్కడ 2 మీటర్స్, ఇక్కడ 2 మీటర్స్, ఇక్కడ 2 మీటర్స్, 2 మీటర్స్ డిస్టెన్స్లో మీకు ఎక్కడ ఉన్నా కూడా మీకు పనిచేస్తుంది. ఇందులో మీకు 20 led ఉంటే 30 led ఉంటాయి, ఓకేనా. ఇది 30 led మీకు చూసుకోవచ్చు, ఎల్ఈడీస్ మీరు కౌంట్ చేసుకోండి, 30 ఉంటాయి, ఇది 20 ఉంటాయి. నేను అమెజాన్లో తెప్పించాను. ఒకసారి దీని ప్రైస్ గురించి నేను మళ్ళీ మార్నింగ్లో వీడియోలు చెప్తాను, ఓకేనా. మళ్ళీ మార్నింగ్ వీడియోలు చెప్తాను. సో ఇది కంప్లీట్ అవుతుంది. దీని బ్యాక్ సైడ్ అయితే నేను జస్ట్ ఇది హోల్కి తగిలించాను. యాక్చువల్లీ ఇది నేను గోడకు పెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదండి. ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ led వల్ల మీకు యూజ్ ఏంటో. సో ఇది అమెజాన్లో వచ్చేసి నేను కొన్న రేట్ వచ్చేసి 400 500 ఇలా స్టార్ట్ అయింది. సో నేను ఎంత తీసుకున్నాను అంటే 30 led తీసుకున్నాను. సో దీని కాస్ట్ వచ్చేసరికి మనకు 500 పడింది. సో 20 led లైట్లు ఉన్న తీసుకుంటే 300 400 ఉంది. సో దీని స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 300 400 500 ఈ విధంగా ఉన్నాయి రేట్స్. సో నేను ప్రతి లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు అక్కడ నుంచే అసలు దాన్ని బై చేయొచ్చు. సో మీకు డిస్కౌంట్లో వస్తుంది, అంటే అది మన అఫిలియేట్ లింక్ అండి. సో మనకు కూడా కొంచెం ఛానల్కి హెల్ప్ అవుతుంది. సో నేను అమెజాన్లో తీసుకున్నాను కదండి. సో నేనైతే 3 తీసుకున్నాను. నాకు 3 తీసుకుంటే కొంచెం డిస్కౌంట్లో తక్కువ పడింది. సో మీరు కూడా ఒక 3-4 కొనుక్కోండి, మీకు ఇంట్లో యూజ్ అవుతాయి కదండి. అంటే బయట అంటే మీకు యూజ్ అవుతూనే కొనుక్కోండి. నాకు యూజ్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా ఇల్లు ఇక్కడ ఉందనుకోండి, మా ఇంటి ఒక బాత్రూమ్ ఎక్కడో అవుట్ సైడ్ ఉంది. సో మాకు ఇంటికి బాత్రూమ్కి చాలా డిస్టెన్స్ ఉంది, లైట్ ఏమో బాత్రూమ్ గోడకు ఉంది. సో అక్కడ నుంచి ఇక్కడికంటే చాలా కష్టం అవుతుందని చెప్పేసి నేనేం చేశానంటే ఇది తీసుకున్నాను. సో ఇప్పుడు ఇది వాల్కు స్టిక్ చేస్తే నేను బయటకు రాగానే మా ఇంటి బయట యొక్క లైట్ వెలుగుతుంది, మళ్ళీ బాత్రూమ్కి వెళ్ళగానే బాత్రూమ్ దగ్గర ఉన్న లైట్ వెలుగుతుంది. సో నాకు వే అనేది కనిపిస్తుంది. సో ఆ విధంగా నేను ఒక 3 అయితే తీసుకోవడం జరిగింది. సో ఇది చాలా యూజ్ అవుతుంది ఈ రోజులలో. మరి మన ఎండాకాలం, సో ఎండాకాలం ఫుల్ ఛార్జ్ అవుతుంది. ఇక్కడ ఏమని మెన్షన్ చేశాడంటే ఒక 2 డేస్ కానీ 3 డేస్ కానీ కంప్లీట్ ఎండకుంటే ఒక 1 మంత్ 2 మంత్ ఎండ లేకపోయినా పర్లేదు అని ఇందులో మెన్షన్ చేశారు. బట్ నేను దాన్ని చెక్ చేయలేదు కంప్లీట్. అయితే నేను చెక్ చేసింది ఏంటంటే నేను నిన్న నాకు వచ్చిన తర్వాత అన్బాక్స్ చేశాను. చేసిన తర్వాత నిన్న జస్ట్ ఒక 1 hour half an hour just నేను ఎండకు పెట్టాను. నైట్ నేను చెక్ చేశాను అండ్ ఈరోజు కూడా చెక్ చేశాను. కంప్లీట్ అయితే వర్క్ అవుతుంది. సో నేను 2 ఆల్రెడీ గోడకు తగిలించాను. సో ఇది ఒకటైతే నేను మీకు చూపిస్తున్నాను. సో వర్కింగ్ అయితే పర్ఫెక్ట్ ఉంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. సో ఇది చాలా అంటే చాలా యూస్ఫుల్. సో ఒకవేళ మీకు ఇంట్లో సోలార్ లైట్ కావాలంటే మాత్రం మీరు సోలార్ సింపుల్గా వేరే తీసుకోండి అండ్ లైట్ వేరే తీసుకోండి. సో సోలార్ మీ బంగ్లా పైన కానీ మీ గుణ పెంకలు ఇల్లు ఏదైనా కానివ్వండి, అది పెంకుటిల్లు కావచ్చు, బంగ్లా కావచ్చు, దానిపైన అరేంజ్ చేసుకొని మీరు లైట్ను ఇంట్లో అరేంజ్ చేసుకోవచ్చు. నేను నార్మల్గా జస్ట్ వాల్ లైట్ తీసుకున్నాను. సో తలిగించడం మాత్రమే, ఇందులో ఎలాంటి కేబుల్ కనెక్షన్ కానీ ఎలాంటిది ఏది ఉండదు. ఒక సింగిల్ బటన్ అది ఆన్ చేసి మన గోడ తలిగిస్తే అయిపోతుంది. సో ఈ వీడియో మీకు యూజ్ అయింది అనుకున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూజ్ అయినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching. Have a nice day. Jai Hind.